లడుం లస్కో బుడుం బుస్కో, లడుం లస్కో బుడుం బుస్కో.
మూలికలు స్వామి.
నీ సమస్యలేంటో చెప్పు భక్త.
స్వామి, ఎన్నిసార్లు ఎగ్జామ్స్ రాసినా తప్పుతున్నాను స్వామి. మా ఇంట్లో వాళ్ళు తిడుతున్నారు స్వామి. తప్పిన ఎగ్జామ్స్ కి పాస్ అవటానికి ఏమన్నా మూలికలు ఉంటే ఇవ్వు స్వామి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
పాస్ అవటానికి ఏమన్నా మూలికలు ఉంటే ఇవ్వు స్వామి.
హ్మ్, ఎందుకు లేదు భక్త, అన్ని సమస్యలకి మన దగ్గర మూలికలు ఉన్నాయి.
అయితే నేను తప్పిన ఎగ్జామ్స్ పాస్ అవటానికి మూలికలు ఉండు స్వామి.
సరే భక్త. ఓం లడుం లస్కో బుడుం బుస్కో పుష్ కో పుష్. ఇదిగో భక్త, ఈ మూలికలు తీసుకో. రాత్రి పగలు పాలలో వేసుకొని తాగు, అన్ని ఎగ్జామ్స్ పాస్ అవుతావు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ధన్యవాదాలు స్వామి. ఈ మూలికలకి ఎంత స్వామి?
వెయ్యి రూపాయలు అక్కడ పెట్టి వెళ్ళండి.
వామ్మో, వెయ్యి రూపాయలా?
సప్లై ఫీజులు వేలకు వేల కడతారు.
ఆడేమన్నాడు రాడు?
సప్లై ఫీజులు వేలకు వేల కడతారు. వెయ్యి రూపాయలు కడతానికి ఏమైందిరా? నీకు వద్దపోతే ఆ మూలికలు ఇచ్చేయరా.
స్వామి స్వామి వద్దు స్వామి, ఇస్తాను స్వామి.
లడుం లస్కో బుడుం బుస్కో, లడుం లస్కో బుడుం బుస్కో.
<laughs> No, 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 no. <laughs>